Bigg Boss season nine మొదలవ్వక ముందే గొడవలు మొదలయ్యాయి. తాజాగా Bigg Boss హౌస్ లోకి కామన్ మ్యాన్ కేటగిరీ కోసం సెలక్షన్ ప్రక్రియ మొదలైంది. దానికి సంబంధించిన లీక్స్ బయటకు వస్తున్నాయి. అయితే సెలక్షన్ కోసం జడ్జీలుగా బిందు మాధవి, అభిజిత్, నవదీప్ ను సెలెక్ట్ చేసింది బిగ్ బి టీం. దీని గురించి Aadhi Reddy తన యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియో పెట్టిన విషయం తెలిసిందే. దీనిపై అఖిల్ రియాక్ట్ అవ్వడం, ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరగడం మనం చూసాం. అయితే ఆ తర్వాత ఇద్దరు సైలెంట్ అయ్యారు. కానీ వీళ్ళిద్దరి ఫ్యాన్స్ మాత్రం వైలెంట్ అయినట్లు తెలుస్తోంది. Akhil Sarthak, Aadhi Reddy ఇద్దరి ఫ్యాన్స్ మధ్య యుద్ధం సోషల్ మీడియాలో పతాక స్థాయికి చేరింది. Bigg Boss హౌస్ లో Aadhi Reddy, అఖిల్ మధ్య జరిగిన వాగ్వాదాలు, విభేదాలు బయట కూడా కొనసాగుతున్నాయి. బయట వీరి అభిమానుల మధ్య సోషల్ మీడియాలో కూడా మాటల యుద్ధం నడుస్తోంది. నిజానికి అఖిల్ సోలోగా కాకుండా చాలా మందితో కలిసి గ్రూప్ గా Bigg Boss ఆడాడని అఖిల్ అభిమానులు అంటుంటే, Aadhi Reddy సోలోగా కంటెంట్ ఇచ్చాడని, అతను నిజమైన ఆటగాడని Aadhi Reddy ఫ్యాన్స్ వాదిస్తున్నారు. ఈ వివాదం ఇప్పుడు అగ్నికి ఆజ్యం పోసినట్లుగా మారింది. ఇటీవల Aadhi Reddy, అఖిల్ మధ్య జరిగిన ఒక పరోక్ష వాగ్వాదం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Aadhi Reddy ఇటీవల ఒక ఇంటర్వ్యూలో అఖిల్ ని ఉద్దేశించి మాస్క్ వేసుకున్న మనిషి అని పరోక్షంగా వ్యాఖ్యానించారు. దీనికి అఖిల్ కూడా ధీటుగా బదులిచ్చారు. మాస్కులు వేసుకున్న వాళ్ళకి నా గురించి మాట్లాడే అర్హత లేదని కౌంటర్ ఇచ్చారు. ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ మాటల యుద్ధం వారి అభిమానులను మరింత రెచ్చగొట్టింది. కొందరు నెటిజన్లు ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవను విశ్లేషిస్తున్నారు. అఖిల్ కొన్నిసార్లు తన మాటలకు, చేతలకు పొంతన లేకుండా ప్రవర్తిస్తాడని, Aadhi Reddy మాత్రం మాట తప్పకుండా నిజాయితీగా ఆడాడని అంటున్నారు. కానీ అఖిల్ అభిమానులు ఈ మాటలను ఖండిస్తున్నారు. అఖిల్ నిజమైన మనిషి అని, అతని క్యారెక్టర్ ను తప్పుగా చూపించవద్దని అంటున్నారు. ఈ ఇద్దరి మధ్య జరుగుతున్న ఈ గొడవ వల్ల సోషల్ మీడియాలో వీరి అభిమానుల మధ్య రచ్చ కొనసాగుతోంది. అఖిల్, Aadhi Reddy మధ్య ఉన్న గొడవకు తెరపడాలంటే ఇద్దరు కలిసి ఒక లైవ్ సెషన్ లో పాల్గొని తమ మధ్య ఉన్న గొడవను పరిష్కరించుకోవాలని కొందరు సూచిస్తున్నారు. దీనిపై వీరు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అది మ్యాటర్.